Hello everyone, welcome back to my channel. It's SandhyaMahesh. ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ yummy authentic తలకాయ మాంసం పులుసు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఎవరైనా మీకు nonvegలో ఏమి ఇష్టం అంటే నేను తలకాయ మాంసం అనే చెప్పేదాన్ని, కానీ చాలామంది వియర్డ్గా చూసేవారు. మీరు కూడా ఇలాంటి సిచ్యువేషన్ ఫేస్ చేసి ఉంటే కమెంట్ చేయండి. నేను ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్న తలకాయ మాంసం మొత్తం 2 kgs, ఒక కంప్లీట్ గోట్ హెడ్ అండ్ ఇంకా వాటి కాళ్ళు. దీని క్లీనింగ్ హెక్టికే అయినా టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఫస్ట్ అయితే ఎసరులో మరిగిన వాటర్ తీసుకొని ఒక్కొక్క పీస్ చెక్ చేసుకుంటూ ఆ హాట్ వాటర్లో యాడ్ చేసుకుంటూ ఉండాలి. హాట్ వాటర్లో వేసుకున్న పీసెస్ని ఒక్కొక్కటిగా తీసుకొని అందు మీద నల్లగా కాలిన మరకలన్నీ నైఫ్తో స్క్రేప్ చేసుకొని మళ్ళీ వాష్ చేసుకోవాలి.
Then ఇక్కడ కర్రీ కోసం ఆనియన్స్, పచ్చిమిర్చి ఇంకా టొమాటోస్ కట్ చేసుకోవాలి. ఒక 2 to 3 kgs curry cook అయ్యే ఒక కుక్కర్ కానీ లేదా ఒక ప్యాన్ కానీ తీసుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఆనియన్స్ ఇంకా పచ్చిమిర్చి, కరివేపాకు యాడ్ చేసుకొని బాగా సాటే చేసుకోవాలి. ఆనియన్స్ బాగా వేగాక టమాటోస్ని కూడా యాడ్ చేసుకొని బాగా వేయించుకోవాలి. Then ఇక్కడ అల్లం వెల్లుల్లి, ఇలాచి, గసగసాలు, దాల్చిన చెక్క, అన్ని types of masala spices fine పేస్ట్గా చేసుకొని యాడ్ చేసుకుంటున్నాం. అండ్ సాల్ట్, పసుపు ఇంకా కారం మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవాలి. అలా కారం అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసి పెట్టుకున్న కర్రీని యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న కర్రీని బాగా కారం మసాలాలకి పట్టేలా కలుపుకోవాలి. Then lid close చేసుకొని నీసు వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి.
Then మీ టేస్ట్కి తగ్గట్టు చింతపండు పులుపు యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. పులుపు కాస్త ఉడుకుపట్టాక కుక్కర్ లిడ్ క్లోజ్ చేసుకొని ఒక 5 to 6 whistles వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. కుక్కర్ ప్రెషర్ పోయాక లిడ్ ఓపెన్ చేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని సిమ్మర్లో పెట్టుకొని పులుసు దగ్గర పడేంత వరకు ఉంచుకోవాలి. ఎంతో టేస్టీ అండ్ yummy తలకాయ మాంసం పులుసు రెడీ. వేడివేడి అన్నంతో సూపర్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you so much for watching. See you in the next one. Bye.